టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి ఓటీటీ వేదికలపై అడుగు పెట్టేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కుబేర చిత్ర విజయోత్సవ సభలో ఆయన మాట్లాడుతూ నాగార్జునను ఉద్దేశించి ప్రశంసలు కురిపించారు. మంచి పాత్ర లభిస్తే ఓటీటీలో నటించడానికి తనకు ఎలాంటి అభ్యంతరం లేదని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ, నాగార్జున నాకు ఎన్నో విషయాల్లో స్ఫూర్తినిస్తూ ఉంటారు. ఆయన ఆరోగ్యం, క్రమశిక్షణ, ఆలోచన విధానం, స్థితప్రజ్ఞత వంటి అనేక లక్షణాలు నన్ను ఆకట్టుకున్నాయి. ఎలాంటి పరిస్థితినైనా ఆయన ఎంతో ప్రశాంతంగా ఎదుర్కొంటారు అని అన్నారు చిరంజీవి. ఇక ఓటీటీ ప్రవేశం గురించి ప్రస్తావిస్తూ, భవిష్యత్తులో అవసరం వస్తే ఓటీటీలో సినిమాలు చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. దీనికి ఇప్పటి నుంచే మానసికంగా సిద్ధపడాలి. ఈ విషయంలో కూడా నాగార్జున తీసుకున్న నిర్ణయమే నాకు ప్రేరణ కలిగించిందని చిరంజీవి వివరించారు. అయితే ఓకే అన్నాను కదా అని రేపు ఉదయమే కథలతో నా ముందుకు రావద్దు అంటూ చిరు సరదాగా వ్యాఖ్యానించారు. ఇక చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సినీ వర్గాల్లో వైరల్గా మారాయి. త్వరలోనే ఆయన్ను ఓటీటీ తెరపై కూడా చూడవచ్చని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పలువురు సీనియర్ నటులు ఓటీటీ ద్వారా ప్రేక్షకులకు చేరువైన సంగతి తెలిసిందే. నందమూరి బాలకృష్ణ పలు కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ ఆకట్టుకుంటూ ఉండగా, విక్టరీ వెంకటేష్ రానా నాయుడు అనే వెబ్ సిరీస్తో ప్రేక్షకులను అలరించారు. గతేడాది కూడా చిరంజీవి ఓటీటీలో అడుగు పెట్టనున్నారు అంటూ వార్తలు వచ్చాయి. ఓటీటీ ప్రాజెక్టులకు కథే ప్రధాన బలం కాబట్టి ఆయన బలమైన కథ కోసం అన్వేషిస్తున్నారని, తన వయసుకు తగిన పాత్రను రూపొందించాలని కొంతమంది రచయితలకు సూచించినట్లుగా కూడా అప్పట్లో ప్రచారం జరిగింది. తాజాగా చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలతో ఓటీటీ ఎంట్రీపై చర్చ మరోసారి ఊపందుకుంది.